ఏం చేస్తాను తాత?
యోగి పొయ్యిల కట్టెలు ఇస్తారా వేడి నీళ్ళకి?
ఆహా, కట్టి తీసుకోపోతావా ఇంటికి?
వేడి నీళ్ళు ఇంటికి తీసుకుపోవాలరా.
వామ్మో, అమ్మా సీనంకుల ఇంటికి పోయిన తాత.
ఎటు పోయేస్తావు బిడ్డ? ఎందుకు పోయినావు?
అమ్మమ్మకి sugar పెరిగింది కాదు బాగా, డాక్టర్ దగ్గరికి పోయిందట. ఇక ఇన్ని రోజులు గోళీలు వేసుకునేది కదా, ఇప్పుడు గోళీలు వేయొద్దు అని చెప్పి ఇంజక్షన్లు ఇచ్చిందట. ఇక రోజు ఇక్కడ పొడుచుకుంటట. అమ్మమ్మ బాగా భయపడుతుంది. మొన్నటి నుంచి ఇక వేసుకుంటలేదు తెలుసా.
సూదులంటే భయపడుతుందారా?
సూదులు అంటే భయపడ అంటే మనమే గుచ్చుకోవాలి కదా తాత, మనం గుచ్చుకోవాలంటే ఇక భయం అవుతుందట. తిరిగితే రెండు రోజుల నుంచి వేసుకోలేదట భయపడి.
అయ్యో షుగర్కు మందు ఉన్నదిరా.
ఉన్నదా నీ దగ్గర?
మందు ఉన్నది.
తెత్తావా మరి? ఇద్దా తేపో మరి.
తెత్త.
ఈ పుల్లలు కూడా ఏరన్నా తాత, తీసుకోపోదామా?
ఇక ఇంకా కొన్ని ఏరుకొని కట్టుకపోవాలిరా.
ఆహా, ఇదేమో తాత,
ఇగో ఇది పొడపత్ర పాకురా.
గిదా పొడపత్ర పాక. ఆహా, ఇది ఎట్లా గుర్తుపట్టుడు
ఇగో గుర్తుపట్టుడు దీనికి ఇగో గిట్ట తెంపితే కొన్ని పాలు వస్తాయి, ఎంబడి వస్తాయి.
దీనికా? ఏది నిందే?
ఇప్పుడు కొంచెం అలిపోయినట్టు కొద్దిగా తక్కువ ఉన్నది.
ఆహా, ఇగో నేను తెంపుతాను. అత్తలోగా తాత.
కొంచెం ఈ ఎండ కదా తెల్లారంగా బాగా వస్తాయి. అయితే ఈ తీగ ఈ ఆకు ఎప్పుడు ఇగో గిదే గుర్తుకు చూసుకోవాలి.
ఇగో ఇగో వస్తాను. గిదే తాత, గివేనా పాలు తెల్లగా?
గవే
ఆహా,
ఇగో ఇట్లా వస్తాయి.
ఇగో ఇవి కదా పాలు.
ఇగో
ఇగో తాత బాగానే వచ్చినాయి తాత. ఇగో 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 రైట్, ఇగో ఇవే కదా.
ఇగో ఇట్లా వస్తాయి. ఇవే
ఆహా, ఇట్లా వస్తాయి పాలు.
గుర్తు.
ఇది సేమ్
మరి పన్నెండు మరి పన్నెండు తీగలకు వెళ్తాయి పాలు. ఈ ఆకు గుర్తుపట్టాలి, ఆకు ఆకు
ఈ ఆకు సేమ్ మనకి గది ఉంటుంది చూసినావా తాత, రేగి చెట్టు ఆకున్నది చూసినావా? ఇంత వేడలు పట్నే ఉన్నది కదా.
అట్లనే ఉంటుంది. ఇగో ఈ ఆకును గుర్తుపట్టాలి. మరి తీగలంటే బొచ్చడి తీగలకు పాలు వెళ్తాయి. మరి ఏదో తీసుకొని తిని మళ్ళీ పొరపాటు అవుతుంది.
అరే ఇది నలిసి చూస్తే కొంచెం మైదాకు పట్టినాక వచ్చే వాసన వస్తుంది కదా.
అట్లనే వస్తుందిరా.
అవునా, మరి ఏం చేసి దీన్ని?
ఇగో దీన్ని ఏం చేయాలంటే మనకు రోజు దొరుకుతేనేమో రోజుకు రెండు ఆకులు పొద్దుగాల పడిగడుపున నవిలి మింగాలి. పొడపత్ర పాకును ఇప్పుడు ఇగో నేను దీన్ని చూపిస్తా పట్టు. తెల్లారంగా రోజుకు రెండు ఆకులు తినాలి. కానీ ఇది రోజు దొరకదు అందరికీ. ఉన్న కాడ సాన తెచ్చుకొని మంచిగా ఉల్లార పెట్టాలి. ఉల్లార పెట్టి దీన్ని చూర్ణం చేయాలి. చూర్ణం చేసి రోజు మనం పాలల్లో రోజు రెండు చెంచాలను తీసుకొని ఆ రెండు చెంచాలను తీసుకొని పడిగడుపున తాగాలి. ఒక గంట సేపు ఏం తినద్దు. sugar మాత్రం ఖచ్చితంగా కంట్రోల్కి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుందా?
ఆ ఇంగ్లీష్ మందులు వాడు బంద్ పెట్టువాను అమ్మమ్మను బంద్ పెట్టువని ఈ రోజు ఈ పని చేయి.
ఆహా, ఇప్పుడు మరి దీనికి మళ్ళీ ఏమైనా పత్యం చేయనా తాత?
దీనికి పత్యం ఏమున్నది, ఒక చింతపులుసు వాడద్దు.
అంతేనా?
చింతపులుసు ఒక ఆలుగడ్డ.
మరి ఇట్లా ఎన్ని రోజులు చేయాలి ఈ చూర్ణం ఇదంతా?
ఇక చేసుకోవాలి రా, అది వచ్చింది కాబట్టి పిడాత పోదు కదా. దీనికి మనం చా తాగినట్టుగా రోజు రెండు చెంచాలను తీసుకొని పొడి చేసుకోవాలి.
అంటే అదే తాత, ఇప్పుడు పొద్దున పొద్దున పరిగడుపున తాగాలి.
పరిగడుపున
పొద్దున తాగుతారు, ఇక మధ్యాహ్నం ఇక నీసులు అవన్నీ తినచ్చా?
తినచ్చు.
ఏమి తినద్దు నోరు కట్టుడు అయితే ఏం లేదు కదా?
ఏం లేదు.
సరే మరి ఇద్దాం.
ఇయ్యిపో.
అత్తవా ఇక నువ్వు కూడా మరి పన్నెండు అయితే అన్నం తినవా?
తినాలిరా.
పోదామా మరి? సాయంత్రం కట్టుకుందాం పా కర్రలు. మళ్ళీ వచ్చాపా.